ఇప్పుడు చాలా చాలా మంది అఘోరి బాబాలు దైవ దర్శనాన్ని చేసుకుని వస్తున్నారు, చూడొచ్చు మనం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర శంభో శంకర సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ. ఇంకా చాలా మంది వస్తూ ఉన్నారు, చూడొచ్చు మనం. వీళ్ళందరూ దైవ దర్శనాన్ని చేసుకొని వస్తూనే ఉన్నారు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ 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 శంభో. ఇప్పుడు చూడండి చాలా మంది అఘోరి బాబాలు వీళ్ళు మనం ఎంత తీసుకున్నా దొరకరు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ మహాదేవ ఓం నమ శివాయ. వీళ్ళందరూ దైవ దర్శనం చేసుకొని కాశీ విశ్వనాథుని దర్శించుకొని వస్తూ ఉన్నట్టున్నారు. ఇంకసారి చూడండి, ఇంకా వస్తూనే ఉన్నారు. వీడియో కొంచెం దూరం నుంచి తీస్తున్నాం, ఎందుకంటే వాళ్ళకి ఇలాంటివన్నీ నచ్చవు. అన్నిటినీ విడిచి ఉంటున్నారు బాబాలు, నాగా సాధువులు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో మహాదేవ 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 శంభో. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ శంభో. ఇంకా వస్తూనే ఉన్నారు వీళ్ళందరూ దైవ దర్శనానికి చేసుకొని వస్తున్నట్టు కనబడుతుంది. నిన్న ప్రయాగరాజులో లేరు. హర హర మహాదేవ్,
4 గంటల వరకు ఉంటాడట ఆయన.
మహాదేవ్ మహాదేవ్, హర హర మహాదేవ హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ మహాదేవ. ఇప్పుడు మనం చూస్తున్నాము కాశీ విశ్వనాథుని దర్శనం కోసం వచ్చి అఘోరి బాబాలు, నాగా సాధువులు దర్శనాంతరం వాళ్ళ వాళ్ళ కుటీరాలకు వెళ్తూ ఉన్నారు. ఇంకా ఇప్పుడు కూడా చూడొచ్చు వీళ్ళందరూ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ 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 శంభో శంకర సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ శివ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర మహాదేవ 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 శంభో. ఓం నమ శివాయ, హర హర మహాదేవ.